Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండలం ధర్మోరా గ్రామంలో వాగులో చిక్కుకున్న టాటా ఏసీ వాహనం. బాల్కొండకి చెందిన నువ్వుల వ్యాపారి ఉదయం పూట ధర్మోరా పాలెంకి వెళ్లి వస్తుండగా ఒక్కసారిగా రాత్రి కురిసిన వర్షానికి చెక్ డ్యాం ప్రవాహం పెరిగింది. దీంతో టాటా ఏసీ వాహనం, అతని పనివారు వాగునీటిలో చిక్కుకున్నారు. దీంతో ఇది గమనించిన స్థానికులు ముందుగా ట్రాక్టర్ సాయంతో బయటకు తీయడానికి ప్రయత్నం చేశారు. అలా కుదరకపోవడంతో వెంటనే వాహనంలో ఉన్న ముగ్గురిని జేసీబీ సహాయంతో కాపాడారు స్థానికులు.
ఇంకా దగ్గరికి.